అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం మత్స్యకార గ్రామమైన రాజయ్యపేట పోలీసుల వలయంలో చిక్కుకుంది. బల్క్ డ్రగ్స్ పార్క్కి వ్యతిరేకంగా నిరసన చేస్తున్న శిబిరం వద్దకు మద్దతు తెలిపేందుకు బయట వ్యక్తులు ఎవరూ రాకుండా సుమారు 1000 మంది పోలీసులతో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. రాజయ్యపేటకు 5 కిలోమీటర్ల దూరంలో నక్కపల్లి వద్ద ఉన్న ఉపమాక ఆర్చి వద్ద భారీగా పోలీసులు మోహరించారు. నక్కపల్లి మండలంలోని చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు రాకపోకలు సాగిస్తున్న ప్రజలను ఆపి ప్రతి ఒక్కరిని ఆధార్ కార్డు అడిగి మరీ పంపిస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో హోంమంత్రి నియోజకవర్గ పరిధిలోని తమ గ్రామానికి వెళ్లాలంటే ఆధార్ కార్డు చూపించాల్సిన దుస్థితి ఏర్పడిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు.
రాజీపేట వద్ద అయితే కనుక గత 33 రోజులుగా ఉధృత పరిస్థితి అయితే నెలకొంది. అక్కడ మత్స్యకారులు బల్క్ డ్రగ్ పార్క్కు వ్యతిరేకంగా అయితే కనుక నిరసనలు తెలియజేస్తున్నారు, శాంతియుత నిరసనలు తెలియజేస్తున్నారు. ఇటీవల జాతీయ రహదారి దిగ్బంధించిన కాడి నుంచి కూడా మత్స్యకారులు అవనివ్వండి, ఇటు ఈ రోడ్లంట ఎవరైతే చందనాడ, ఎన్నరసాపురం, ఉపమాక, ఇలా డిఎల్పురం, వేంపాడు, అడ్రోడ్డు, అలాగే బుర్రాజుపేట తదితర గ్రామాల్లో అయితే కనుక పోలీసులు భారీగా బందోబస్తు నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరిని కూడా ఆధార్ కార్డు తేవాలి, ఆధార్ కార్డు ఉంటేనే పంపిస్తాము, స్థానికులనే పంపిస్తామని చెప్పేసి పోలీసుల వైఖరి అయితే కనిపిస్తుంది. పోలీసులు అయితే కనుక నక్కపల్లి ఆర్చి వద్ద అయితే చూడొచ్చు, పెద్ద ఎత్తున అయితే కనుక మోహరించడం జరిగింది. ఇక్కడైతే కనుక వందలాది మంది ఇక ఎటురో డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు కానివ్వండి, స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, అలాగే వాళ్ళు పార్టీల నాయకులు అయితే కానివ్వండి, అందరూ కూడా ఇలా తిరిగి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఈ రాకపోకలు వచ్చేవాళ్ళు అందరినీ పెద్ద ఎత్తున ఏదో టెర్రరిస్టులు లేదంటే కనుక ఎవరో ఈ మోహరించినట్లయితే నక్సలైట్ల ఏరియాలాగా అయితే కనుక ఇక్కడ పరిస్థితి అయితే కొనసాగుతుంది. అందరినీ కూడా అడగడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు నక్కపల్లిలో ఆ ఉపమాక ఆర్చి వద్ద అయితే కనుక రాజీపేట గ్రామానికి చెందిన మత్స్యకారుడైన ఆ గతంలో వైసీపీ పార్టీ తరఫున గ్రామ సర్పంచ్గా పోటీ చేసిన వ్యక్తిని అయితే కనుక ఆపడంతో ఇక్కడైతే కొంత ఆయన అయితే కనుక ఆర్గ్యుమెంట్ చేసిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఆయన మనతో పాటు ఉన్నారు, ఏం జరిగిందో అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఇప్పుడు ఆల్రెడీ ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, వస్తే ఎక్కడ మిమ్మల్ని ఆపారు, ఎందుకు ఆపారు, ఏంటి అడుగు.
మా మిస్సెస్ నాను రాజీపేట నుండి అనకాపల్లి వెళ్ళాం. అనకాపల్లి వెళ్ళి హాస్పిటల్ చూపించుకొని మళ్ళీ అదే నక్కపల్లి వచ్చాం. నక్కపల్లి వచ్చి దాకా ఆర్చికార్ బండి ఆపారు. నా బండి ఆపితే మీరు ఎక్కడికి వెళ్తున్నారు అన్నారు. రాజీపేట అండి అన్నాను. ఆధార్ కార్డు ఉందా అన్నట్టు, మరి ఇప్పుడు వరకే ఆధార్ కార్డు జౌలెట్కి తరం కాదండి. ఇప్పటి వరకు మా హోమ్ మినిస్టర్ నియోజకవర్గంలో ఇప్పుడు వరకు ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు కూడా ఎవరు కూడా ఆధార్ కార్డు అడగలేదు. మరి ఇప్పుడు ఆ హోమ్ మినిస్టర్ నియోజకవర్గంలో ఇప్పుడు అడుగుతున్నారు, కొత్తగా అనిపిస్తుంది. మరి ఈ శాలక నుంచి హోమ్ మినిస్టర్ గారు ప్రకటిస్తే కార్డు అట్టుగా జోలెట్టుకు తిరుగుతాను. మరి ఇప్పుడు ఒక అవసరం లేదండి, ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు అటుగా చెప్పుంటా తిరుగుతామండి. మరి మీరు కొత్తగా చెప్తే మాకు నిస్సాయం కాపాడుతుంది, మా ఊరల్లందుకే మా కార్డు అడుగుతున్నారు. మరి ఇప్పుడు వరకు తెలియట్లేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాం. అదే ఈ హోమ్ మినిస్టర్ నియోజకవర్గంలోని ప్రకటించే కార్డు అట్టుకు ఈ వేలకం తిరుగుతాం. గవర్నమెంట్ మీరు ఎలా ప్రకటిస్తేనే మరి ఇది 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 ధర్మం కాదండి. ప్రభుత్వాన్ని అడిగాను, ధర్మం కాదు ఇది. కానీ మీరు ఇలా చేయడం, ప్రభుత్వం ఇలా చేయడం చాలా చట్టవిరుద్ధ న్యాయం ధర్మం.